హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, చేసి అందులో వేసి చేసి మీ అందరికీ చూపిస్తాను. మీరు కూడా చూస్తారా మరి? ముందుగానండి నేను దాకని శుభ్రంగా కడుక్కుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి ఇది వేడైనాక ఇది వేడైనాక ఇందులో నూనె వేస్తాను. మంచి నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేసి మళ్ళీ నెక్స్ట్ ఏమేమి వేయాలి అందులో మీకు నేను చూపిస్తాను. గోరుచిక్కుడుకాయ ముక్కలండి చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇట్లాగా కట్ చేసుకుని ఉడకబెట్టుకున్నాను. ఇట్లా ఇదిగో చక్కగా ఉడకబెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయకి ఉడకబెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఉల్లిపాయ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలనేమో చిన్న చిన్న ఇంత ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఉడకబెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నూనె వేస్తానండి. నూనె వేసుకున్నాను, రెండు చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, ఇవి బాగా వేపుతాను అనమాట. ఇవి వేగిన తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు ఉంటాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇవి బాగా ఏగి తిప్పిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. మరి శ్రావణ మాసం వచ్చేసింది కదండి, రేపు మళ్ళీ తొలి శుక్రవారం వస్తుంది కదా. మరి పూజలు, కార్యక్రమాలు, వ్రతాలు అవన్నీ కూడా, అంటే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా, చాలామంది అప్పుడు చేసుకుంటారు. కానీ చాలామంది ఏంటంటే తొలి శుక్రవారం కదా బాగా పూజలు చేసుకుంటారు. మీరు కూడా చేసుకుంటున్నారా? అందరూ కూడాను చేసుకోండి. మరి మరి రేపు తొలి శుక్రవారం కదండి, శ్రావణ మాసం వచ్చేసింది, తొలి శుక్రవారం పూజలు అవి బాగా చేసుకుంటున్నారా? మరి ఈ రోజు నుంచి మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా. మనం శుభ్ర ఇల్లు అవి శుభ్రాలు చేసుకోవటాలు, మరి ఏమేమి కావాలో తెచ్చుకోవటాలు అవన్నీ కూడా ఉంటాయి కదా. అయితే చాలామంది ఎక్కువ శాతం ఏంటంటే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, ఆ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున చక్కగా చేసుకుంటారనమాట. రేపైతే మామూలు శుక్రవారం కదండి, ఫస్ట్ శుక్రవారం కాబట్టి మామూలుగా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం కాబట్టి చాలా బాగా అంటే అమ్మవారిని పూజించుకునే వాళ్ళు అలా ప్రిపేర్ చేసుకుంటారు. అయితే మీరు ఎలా చేసుకుంటున్నారండి? బాగా చేసుకుంటున్నారా? అసలు శ్రావణ మాసం అంటేనే మనకి పండగ. కార్తీక మాసం కార్తీక మాసం ఇంకా పండగ. శ్రావణ మాసం కార్తీక మాసం అంటే అబ్బో మన ఆడాళ్ళకి అందరికీ కూడా పండగే పండగ. ఎందుకంటే పూజలు, వ్రతాలు, నోములు ఉంటాయి కదా. ఆ అమ్మవారిని మనం చక్కగా దగ్గరగా పూజించుకుంటాం కదా, అందుకని అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, నేనేం చేస్తానంటే గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నాను కదా, ఇవ్వండి ముక్కలు వేసాను కదా, తిప్పుకుంటానండి చక్కగా. నేను గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇందులో వేసాను కదండి, ఇప్పుడు నేను తిప్పేసుకుంటున్నాను. మనకి శ్రావణ మాసం అంటేనే మన ఆడాళ్ళందరికీ కూడా చక్కగా చీరలు, నగలు ఇవే కదండి, అమ్మవారి పూజలు. అబ్బో మన ఇష్టం, ఎంత సరదాగా గడిచిపోతుందంటే ఈ ఈ శ్రావణ మాసం. మళ్ళీ కార్తీక మాసం కూడా అంతేలేండి. కార్తీక మాసం ఎక్కువ రాంబయ్యని మనం పూజించుకుంటాము. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని అమ్మవారిని బాగా పూజించుకుంటాము ఆ తల్లి దయతో. అయితే ఈరోజు నేను ఇలా ఆ తల్లిని దలుచుకునే తలుసుకునే అదృష్టం నాకు కలిగింది. అయితే చూశారు కదా, ముక్కలేసి తిప్పేశాను. ఇప్పుడు మూత పెడతానండి. దీని మీద మూత పెట్టి మగ్గించుకుంటాను. ఇలా మూత పెట్టేసి చక్కగా మగ్గించుకుంటాను. చిక్కుడుకాయ ముక్కలండి బాగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు నేను ఇందులో కారం వేస్తానండి. ఇంకా మగ్గేసుకున్నాయి కదా, అప్పుడు కారం వేసుకోవాలి మనం ఇందులో. అయినా మరి కారం వేసుకున్నాను కదా, ఇప్పుడు తిప్పేస్తానండి కర్రీని. అయితే ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలండి మనం ఒలిసేటప్పుడు కొంచెం కష్టం, చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి కదా, కష్టపడతాం. కానీ వండిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా ఇది. నేను అంతా కూడా తిప్పేసుకున్నాను కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే మూత పెడతానండి. ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం ఇట్లాగే. చూసారండి, చక్కగా మగ్గిపోయింది గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. ఇదిగోండి గోరుచిక్కుడుకాయ ఫ్రై నేను అన్నీ వేసి చక్కగా చేశాను, మీరు కూడా చూశారు కదా. మరి ఈరోజు ఇంకా స్టవ్ కట్టేస్తానండి, ఆపేస్తాను. అయితే ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై నేను చేశాను, మీరు చూశారు కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ ఫ్రై మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని పెట్టుకోండి. తిన్న తర్వాత మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకెంతటితో ఆపేస్తానండి, ఇంకా స్టవ్ కట్టేస్తాను, ఉడికిపోయింది కర్రీ. ఇంకా రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఏదో కూర పచ్చడో చారో ఏదో పెట్టుకుని మళ్ళీ మీ అందరికీ చూపించి మిమ్మల్ని పలకరించడం కోసం మీ దగ్గరికి వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఎంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.